ఇక ఏపీలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా టూర్ కొనసాగుతుంది. ఢిల్లీ నుంచి గన్నవరం విమానాశ్రయానికి నిన్న చేరుకున్న అమిత్ షా రోడ్డు మార్గంగా ఉండవల్లిలోని సీఎం చంద్రబాబు నివాసానికి చేరుకున్నారు. ఇవాళ కాసేపట్లో ఏపీ బీజేపీ నేతలతో కేంద్ర హోంమంత్రి అమిత్ షా భేటీ కానున్నారు. అనంతరం కృష్ణా జిల్లా గన్నవరం మండలం కొండపావులూరుకు చేరుకుంటారు. నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ 10వ బెటాలియన్ కార్యాలయం కొత్త క్యాంపస్ను, National Institute of Disaster Management south క్యాంపస్ను ప్రారంభిస్తారు. ఈ కార్యక్రమంలో CM Chandrababu, deputy CM Pawan Kalyan సహా కూటమి నేతలు పాల్గొంటారు. విశాఖ స్టీల్ ప్లాంట్కి 11,400 కోట్లు ప్రకటించిన మరుసటి రోజే అమిత్ షా రావడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక ఏపీలో హోంమంత్రి అమిత్ షా పర్యటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి యాకూబ్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ యాకూబ్, అమిత్ షా పర్యటన కొనసాగుతుంది. అటు ఏపీ బీజేపీ నేతలతో అమిత్ షా భేటీ కాబోతున్నారు. ఇక ఏపీకి బీజేపీకి కొత్త రథసారథిని ఎంచుకోబోతున్నట్టు తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి యాకూబ్?
ఎస్ పవన్, పూర్తిగా 2 రోజుల పర్యటనలో భాగంగా నిన్న రాత్రి 8:30 గంటలకు గన్నవరం విమానాశ్రయానికి షా చేరుకున్నారు. అయితే ముందుగా నారా లోకేష్ ఆయనకి స్వాగతం పలికారు. అదేవిధంగా రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా స్వాగతం పలికారు. అదేవిధంగా రాష్ట్ర మంత్రులు, అదేవిధంగా కేంద్ర మంత్రులు కూడా స్వాగతం పలికారు. అయితే అక్కడి నుండి గన్నవరం విమానాశ్రయం నుండి నేరుగా చంద్రబాబు ఇంటికి వెళ్ళడం జరిగింది. అక్కడ పవన్ కళ్యాణ్, చంద్రబాబు స్వాగతం అయితే పలికారు. అక్కడ కొద్దిసేపు చర్చించిన తర్వాత విందులో పాల్గొన్నారు. ఆ తర్వాత సుమారుగా ఒక గంట సేపు చర్చ అయితే సాగింది. రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు, రాజకీయ పరిణామాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన చర్చ జరిగిందని ఇప్పటికే తెలుస్తుంది. ఆ తర్వాత రాత్రి సుమారుగా 11 గంటల సమయంలో నోవాటెల్ హోటల్కి చేరుకుని అక్కడ నైట్ బస చేయడం జరిగింది. ఈరోజు ఉదయం కార్యక్రమాలు చూసుకుంటే పూర్తిగా 10 గంటల 30 నిమిషాలకు అమిత్ షా నోవాటెల్ హోటల్లోని ఏపీ బీజేపీ నాయకులతో భేటీ కానున్నారు. పూర్తిగా బీజేపీ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు, అదేవిధంగా రాబోయే ఎన్నికలకు ఏ విధంగా సిద్ధం అవ్వాలి అనే కోణంలో కూడా ఆయన మాట్లాడే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రస్తుతం బీజేపీ అధ్యక్షులకు సంబంధించి మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉంది కాబట్టి ఏ విధంగా చేయాలి అనే అంశాలపై కూడా చర్చించే అవకాశం కూడా ఉన్నది అని కూడా తెలుస్తుంది. పూర్తిగా ఈరోజు అమిత్ షా బిజీ బిజీగా గడపనున్నారు. సుమారుగా 11 గంటల సమయంకి గన్నవరం నియోజకవర్గం లోని కొండపావులూరు గ్రామంలో ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్, అదేవిధంగా ఎన్ఐడిఎంకి సంబంధించిన ప్రాజెక్టులకి ప్రారంభోత్సవం చేస్తారు. పూర్తిగా 10వ బెటాలియన్ సంబంధించిన ఈ ప్రాజెక్టు పూర్తిగా గత 2019న ప్రారంభమైంది. ఇప్పుడైతే ఈరోజు దానికి సంబంధించి ఈరోజు ప్రారంభోత్సవం అయితే జరుగుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఈ కార్యక్రమం తర్వాత ఆయన సభా ప్రాంగణానికి వెళ్తారు. అక్కడ సభని ఉద్దేశించి కూడా మాట్లాడతారు. అయితే ఓవరాల్గా చూసుకుంటే నిన్న సాయంత్రం చంద్రబాబు ఇంట్లో వెళ్ళిన అమిత్ షాకి ముందు పవన్ కళ్యాణ్ కృతజ్ఞతలు అయితే తెలియజేసినట్టుగా తెలుస్తుంది. సుమారుగా 11,400 కోట్లు విశాఖ ఉక్కు కర్మాగారానికి ప్రకటించడం, అదేవిధంగా నెక్స్ట్ డే ఈరోజు నిన్న పర్యటనకి కృష్ణా జిల్లా పర్యటనకి రావడంతో ముందుగా పవన్ కళ్యాణ్ కృతజ్ఞతలు తెలియజేశారు. అదేవిధంగా చంద్రబాబు కూడా కృతజ్ఞతలు తెలియజేశారు. అంటే గత కొద్ది సంవత్సరాలుగా విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ జరుగుతుందన్న నేపథ్యంలో ఈరోజు నిన్నటి పర్యటన నిన్న ప్రకటించిన ప్రకటన కొంత ఒక పక్కన కార్మికులకు కానివ్వండి, అదేవిధంగా విశాఖ ఉక్కు వాసులకు కానివ్వండి ఒక ఊరట అనేది కలిగించిందని కూడా చెప్పుకోవచ్చు. మరో పక్కన పూర్తిగా పవన్ కళ్యాణ్ దీని మీద పెద్ద ఎత్తున కసరత్తు చేశారని కూడా ఇప్పటికే జనసేన సంబంధించిన నాయకులు కూడా చెప్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈరోజు పూర్తి స్థాయిలో ఈ సభలో కూడా ఈరోజు చంద్రబాబు, అదేవిధంగా పవన్ కళ్యాణ్, కేంద్ర మంత్రులతో పాటు రాష్ట్ర మంత్రులు కూడా ఈరోజు సభలో పాల్గొంటారు. కాబట్టి ఈరోజు అమిత్ షా ఏ విధంగా మాట్లాడతారు, రాష్ట్రంలో ఇంకేమైనా అభివృద్ధి కార్యక్రమాల్లో ఏమైనా చెప్పే అవకాశం ఉందా లేదా అనేది కూడా ఒక హాట్ టాపిక్గా మారింది. మరో పక్కన గత 2 సంవత్సరాల కిందట అమిత్ షా ఏపీకి రావడం జరిగింది. ఆ తర్వాత ఇదే మొదటిసారి ఎన్నికల అనంతరం ఇప్పుడు ఇదే మొదటిసారి అమిత్ షా రావడంతో ఇంకా ఏమైనా కొత్త ప్రాజెక్టులు, కేంద్రానికి సంబంధించిన కొత్త ప్రాజెక్టులు కానివ్వండి, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించింది కూడా ప్రకటించే అవకాశం ఉందని కూడా ఇప్పటికే తెలుస్తుంది పవన్.
అయితే యాకూబ్, ఈ నేపథ్యంలో ఏపీకి సంబంధించినటువంటి సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులతో పాటు కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, ఇటు తెలంగాణ నుంచి కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా ఈ హోంమంత్రి అమిత్ షా పర్యటనలో భాగం కాబోతున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి యాకూబ్?
ఖచ్చితంగా నిన్న సాయంత్రం నుంచి కూడా రామ్మోహన్ నాయుడుతో పాటు బండి సంజయ్ కూడా గన్నవరం ఎయిర్పోర్ట్కి రావడం జరిగింది. ఆయనకి స్వాగతం పలకడం జరిగింది. ఆయనతో పాటే చంద్రబాబు నివాసానికి కూడా వాళ్ళు వెళ్ళడం జరిగింది. అంటే కేంద్ర మంత్రులు ఖచ్చితంగా ఆ శాఖకు సంబంధించిన మంత్రులు కాబట్టి ఖచ్చితంగా ఆయనతో పాటు జర్నీ చేశారు. అదేవిధంగా రామ్మోహన్ నాయుడు కొద్ది రోజులు కూడా ఏపీలో ఉన్న కొన్ని కార్యక్రమాలకు సంబంధించి ఇప్పటికే కేంద్రంలో ఆయన మంత్రిగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఇప్పటికే కొంత కసరత్తు చేస్తున్న పరిస్థితి. దానికి సంబంధించి రాత్రి చంద్రబాబుతో కూడా కొంతసేపు ఆయన మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత చంద్రబాబు అమిత్ షాతో కూడా కొంత చర్చించారని కూడా తెలుస్తుంది. ఈ క్రమంలో పూర్తిగా రాష్ట్ర అభివృద్ధి, ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు, అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధిపై రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది కాబట్టి ఖచ్చితంగా ఫండ్స్ కోసం, కేంద్రం నుంచి ఫండ్స్ కోసం పెద్ద ఎత్తున అమిత్ షాని కోరినట్టుగా ఇప్పటికైతే తెలుస్తుందని కూడా చెప్పుకోవచ్చు Pavan.
Right, thanks for the updates Yakub.